నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉండేటటువంటి సమయం. అలాగే ఈ రాశి వారు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలను కూడా సాధించుకుంటారు. ఒత్తిడిలో ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గురుగ్రహము. మీరు చేయవలసిన పూజ నవగ్రహ దేవతల్లో గురుగ్రహానికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఊహించనటువంటి విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం, కొన్ని కార్యక్రమాల్లో ఇబ్బందులను ఎదుర్కొనే సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్య సంబంధమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు సామాజిక అనుబంధాలు పెరుగుతుంటాయి. నూతనంగా పరిచయం కలిగినటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. భాగస్వామ్య అనుబంధాలు, వ్యాపారాలు విస్తరింప చేసుకుంటారు. ఆచితూచి ప్రతి సందర్భంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పొంగలిని నివేదన చేయండి. కర్కాటక రాశి వారు పోటీల్లో గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. రుణ సంబంధమైనటువంటి ఆలోచనలు బలపడుతుంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాల గురించి వేచి చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు సృజనాత్మకతలు పెరుగుతుంటాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు తగ్గించుకోవాలి. వేరువేరు కార్యక్రమాలు చేపట్టినప్పుడు ప్రణాళికలతో వ్యవహరిస్తూ ఉండటం మంచిది. మానసికమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన చేయటం, గోసేవ చేసుకోవటం మంచిది.
కన్యారాశి వార్లకు సౌకర్యాలు వివిధ రూపాల్లో ఒత్తిడిని కలగచేస్తుంటాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో అంచనాలు పెరిగిపోతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాళికా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు తమకున్నటువంటి పరిచయాలను మరింతగా విస్తరింప చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దగ్గరి ప్రయాణాలు అవసరమవుతూ ఉంటాయి. విద్యార్థులు చదువుల విషయంలో దృష్టిని కేంద్రీకరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వారు ఇతరులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబంలో మంచి అనుకూలత పెరుగుతుంది. మధ్యవర్తిత్వాలు అనుకూలిస్తుంటాయి. పెద్దలతో మాటలు పడేటటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు శారీరక శ్రమ పెరుగుతుంది. పనుల్లో కూడా వివిధ రూపాలతో కూడినటువంటి ఒత్తిడులు ప్రారంభమవుతూ ఉంటాయి. ప్రణాళికలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉండాలి. సంతృప్తితో కూడినటువంటి కార్యక్రమాలపైన దృష్టిని కేంద్రీకరిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రాణి కవచమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు విశ్రాంతి కోసం ఆలోచనలు చేస్తుంటారు. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో కూడినటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలుంటాయి. ప్రయాణాలు సంతృప్తినిస్తుంటాయి. ఈరోజు ఈ రాశి వారికి అనుకూలించేటటువంటి దైవం విష్ణుమూర్తి. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో లాభాలను సాధించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. పెద్దల ద్వారా మంచి అనుకూలత ఏర్పడుతుంది. ఆలోచనలు వివిధ రూపాల్లో పనిచేస్తుంటాయి. లాభాలను సద్వినియోగం చేసుకుంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించి వడపప్పు పానకమును నివేదన చేయండి.
మీనరాశి వార్లకు సంఘంలో గౌరవ మర్యాదల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఇతరులతో ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఉద్యోగ విషయాల్లో పెద్దవారితో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. తొందరపాటుతనంతో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి సంకటనాశ స్తోత్ర పారాయణం చదువుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.